హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా తింటావా? ఏం వద్దు విక్రమ్ గారు. అయితే వెళ్దామా? అని బండరాయి దిగి ముందుకు నడుస్తుంటే విక్కీ ఆమె చేతిని పట్టుకున్నాడు. నిజంగానే నేనంటే నీకు ఇష్టం లేదా మధు? మృదువుగా అడిగాడు. విక్కీ మాటలకి మధు ఏం మాట్లాడలేదు. ఏంటి మధు మాట్లాడావు? నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు మాత్రం చేయాల్సింది చేస్తారు కదా, ఇంకెందుకు ఈ ప్రశ్నలు? సూటిగానే అడిగింది మధు. సరే పద అని విక్కీ మధు చేతిని పట్టుకుని కార్ వరకు నడిచాడు. మధుకు వెళ్ళాలని లేదు, సముద్రం దగ్గర కాసేపు కూర్చోవాలని ఉంది. నోరు తెరిచి విక్కీకి చెప్పాలని తనకి అనిపించలేదు. చెప్పినా అతని టార్చర్ తట్టుకోవటం ఎందుకని సైలెంట్గా కారెక్కింది. కాసేపు ఉందామా ఇక్కడ, లేదంటే వెళ్దామా? డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ, ఎక్కడ ఉన్నా నా మనసు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది విక్రమ్ గారు. ఎక్కడైతే ఏమైంది? కార్ విండో నుంచి సముద్రం కేసి చూస్తూ, ఎక్కడ ఉన్నా నువ్వు ఒకేలా ఉంటావు, కానీ ఇక్కడ మాత్రం ప్రశాంతంగా ఉన్నావు, అందుకే అడిగాను అని కార్ స్టార్ట్ చేశాడు. నా లైఫ్లో ప్రశాంతత అంటే నేను చనిపోయాకే. అప్పటి వరకు నా జీవితానికి సంతోషం అనేది లేదు, ఉండదు. లోతుగా వచ్చిన మధు మాటలకి విక్కీ సడన్ బ్రేక్ వేసి మధు వైపు కోపంగా చూశాడు. ఏమైంది కారు ఆపారు? ఏయ్, ఏంటి ఆ మాటలు? నా దగ్గర అలాంటి మాటలు మాట్లాడకు, ఎలా కొడతానో నాకే తెలియదు చూపుడు వేలు చూపిస్తూ బెదిరించాడు. కోపం వస్తే కొట్టడం తిట్టడం తప్ప ఇంకేం రాదు కదా మీకు. మీకు మీకు అదే కాదు, ఎవరికైనా ఖర్చు లేకుండా వచ్చేది కోపమే కదా. ఒక్కసారిగా మధుని దగ్గరికి తీసుకుని ముఖం నిండా ముద్దులు పెట్టా మాట్లాడాలి అనుకున్నాడు. కానీ ఏడుపు ఏడుస్తుందని తన ఎమోషన్ అంతా కంట్రోల్ చేసుకుని, ఏంటి సముద్రం దగ్గరికి రాగానే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఏమైంది మధు? నాకేం కాలేదు అండి. ఏయ్ అండి కాదు, ఏమండి, లేదంటే మూతి పగులుతుంది అని కారు పోనిస్తూ మాట్లాడితే కృష్ణ జపం చేస్తావు కదా, ఈరోజు ఎందుకు చేయలేదు అంటూ మధు కేసు చూశాడు. నడుము దగ్గర ఉన్న చీర పక్కకు జరగడంతో నడుము అందం క్లియర్గా కనిపించేసరికి విక్కీ మాట నోట్లోనే ఆగిపోయింది. చేసిన మీ చేసిన మీకు నచ్చదు కదా, అయినా నీ దగ్గర మా బావ కోసం చెప్పటం ఎందుకు, నీకు రోషం ఉండు ఉడుకుపోతాం.
మోతుతనం ఎక్కువ. ఎదుట మనిషికి గౌరవం విలువ అనేది ఇవ్వవు. నీకు నచ్చింది చేస్తావు. నీకు నచ్చినట్లు ఉంటావు. లేదంటే కోపంతో బెదిరిస్తావు. నేను ఎందుకు నీ దగ్గర భరించాలి? ఒక్కోసారి నిన్ను చంపాలి అన్నంత కోపం వస్తుంది. కానీ ఏం చేయలేకపోతున్నాను అంది. నువ్వు నన్ను ఏం చేయలేవు బంగారం అంటూ మధు నడుము దగ్గర చూపుడు వేలు పెట్టి, మధు ఈ స్పాట్ నాకే సొంతం, I love you తింగరి అంటూ ఆమె చెంపపై ముద్దు పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. క్షణకాలంలో జరిగిన చర్యకు మధుకి నోట మాట రాలేదు. విక్రమ్ గారు మీరేం చేశారు? ఏం చేశాను? ఏం చేయలేదు. ఇంకోసారి నన్ను ముట్టుకున్నారు అంటే అస్సలు బాగోదు కోపంగా అంది. ఏ ఏం చేస్తావేంటి అని కావాలనే మధు నడుము దగ్గర చేయి వేశాడు. అసహనంగా విక్కీ వైపు చూసి, ఇష్టం లేదన్నా ఎందుకు వద్దు అన్నా ఎందుకు వద్దన్న పని చేస్తారు? ఇదేనా మీ అలవాటు? మీ బాబాయ్ పిన్ని ఇదే మీకు నేర్పించారా? మధు నోటి నుంచి ఆ మాట రాగానే విక్కీ వెంటనే తన చేతిని తీసి కారు వేగం పోనిచ్చాడు. కారు వేగంగా పోనిచ్చాడు. మధుకి భయం వేసింది విక్కీ డ్రైవింగ్ చూసి, కానీ ఏం మాట్లాడలేదు. కాసేపటికి కారు షాపింగ్ మాల్ ముందు ఆగడంతో మధు వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. మధు, ఏంటి అప్పుడే వచ్చేశారు? నవ్వుతూ అడిగింది సాహితి. ఇప్పటికే లేట్ అయింది కదా అక్క, అందుకే వచ్చేసాను. మీ ముఖం, మీరు వెళ్ళి గంట కూడా అవ్వలేదు. సరే సరే, ఎక్కడికి వెళ్ళారు? బీచ్కి తీసుకుని వెళ్ళారక్క. హో సూపర్, ఏమన్నా జరిగిందా మీ ఇద్దరి మధ్యన అక్క అంటూ చిరుకోపంగా చూసింది మధు. సరదాగా అడిగాను మధు, అయినా మీ మధ్యన ఏం జరుగుతాయి? ముట్టుకుంటేనే భయపడతావు నువ్వు, అలాంటిది విక్కీ నిన్ను పట్టుకోవడానికి కూడా భయపడతాడు. నాకు తెలీదా నీ గురించి? నవ్వుతూ అన్న సాహితి మాటలకి మనసులోనే తలకొట్టుకుంది మధు. కానీ విక్కీ మాత్రం మధు వైపు కన్నెత్తి చూడలేదు. షాపింగ్ మధ్యలోనే ఇంటికి వెళ్ళిపోయాడు. ఫోటోలు ఇవేనా? అవును ఇవే. ఏదోటి చేసి నువ్వు వాళ్ళని కనిపెట్టాలి. నేను ఎందుకు కనిపెట్టను? నా ఫ్రెండ్ని చంపిన వాళ్ళని నేను వదలను. కానీ నాకు డౌట్ విక్కీ, అడగనా అన్నాడు కిరణ్. అడుగు కిరణ్. విక్కీ ఫ్యామిలీ పరంగా నీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా? నాకు ఎవరి మీద అనుమానం లేదు కిరణ్. కానీ ఈరోజు హోటల్ బా హోటల్ బాబాయిని కలిసాక నాకు అనుమానం వచ్చింది. ఏంటి నువ్వు అనేది? అవును అంటూ విక్కీ విష విషయమంతా చెప్పి, బాబాయ్ మాటలు బట్టి తెలిసిన వాళ్ళే అన్నయ్యని చంపారు. ఆ బాబాయ్ కళ్ళారా చూశాడు. సరే మీ అన్నయ్య ఫ్రెండ్ సర్కిల్ అంతా ఒకసారి నాకు చెప్పు.
రే తనకి ఫ్రెండ్స్ పెద్దగా ఎవ్వరూ లేరు కదా, నీకు అన్నీ తెలుసు కదా. రే పర్సనల్గా కాకపోయినా ఫ్యామిలీ పరంగా తను ఎవరితో అయినా క్లోజ్గా ఉంటాడు కదా. నాకు పెద్దగా తెలీదు కిరణ్. ఆ టైంలో నేను ఎక్కువ బాబాయ్తో ఉండేవాడిని. ఇంటికి వెళ్తేనే వాడితో టైం స్పెండ్ చేసేది. అయినా వాడు సరిగా ఇంటికి దగ్గర ఉండేవాడు కాదు. ఎక్కువ బిజినెస్ ఇంకా కాలేజ్ గొడవలకి వెళ్ళేవాడు తెలుసు కదా. వెయిట్ అంటూ కిరణ్ తన బ్రెయిన్కి పదును పెట్టాడు. విక్కీకి డౌట్ వచ్చింది. కిరణ్ ఏమైంది? మీ అన్నయ్య ఐషు అనే అభ్యర్థిని లవ్ చేశాడ్రా. ఏంటి? ఆ అవును. అంటే ఇద్దరూ బ్రేకప్ అయిపోయారు. ఒకసారి ఐషు ఫ్యామిలీని టార్గెట్ చేస్తే? అంటే నా ఉద్దేశం మీ ఫ్యామిలీ ఎక్కువ ఉండేది అంటే శరత్ ఫ్యామిలీనే. వాళ్ళని పెద్దగా అనుమానించాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు. కాబట్టి ఒకసారి మనం ఐషుని ఎంక్వైరీ చేస్తే మీ అన్నయ్య కోసం ఏమన్నా క్లూ దొరకచ్చు. అయితే పద ఐషు దగ్గరికి వెళదాం. బాబు టైం ఎంతైనా వెళ్దామంటున్నావేంటి? తను ఏం తను ఎమ్మెల్యే కూతురు. అంత ఈజీగా ఎవరు ఇంట్లో రానివ్వరు. నిన్ను రాణిస్తారు కదా. ఏ వంకతో వెదవని నువ్వు కంగారు పడకు. తను నాకు తెలుసు. నేను ఇంటికి వెళ్ళి మాట్లాడుతాను అని కిరణ్ అనగానే విక్కీ ఊపిరి పీల్చుకున్నాడు. కొనసాగుతుంది.